Hi hello welcome back to my channel. ఈరోజు మా అమ్మ మా కోసము ఆవకాయ పచ్చడి పెడుతుందన్నమాట. చిన్న చిన్న చిట్కాలతో మా అమ్మ చేతితో ఆవకాయ ఎలా పెడుతుందో చూద్దాము. సమ్మర్లో చాలామంది ఆవకాయ తినడానికి, పచ్చళ్ళు తినడానికి భయపడుతూ ఉంటారు. అలా భయం ఏం అవసరం లేకుండా పచ్చళ్ళు చాలా మంచివి హెల్త్కి. ఇందులో ఆవపిండి ఉంటుంది కాబట్టి ఆ వేడినంతా లాగేస్తుంది అనమాట. కాకపోతే ఎలాంటి ఆయిల్స్ వాడుతున్నాము, ఎలాంటి కారం వాడుతున్నాము మ్యాటర్స్ ఇక్కడ. అందులో అమ్మ ప్రేమతో చేసిన ఈ ఆవకాయ పచ్చడి చాలా చాలా స్పెషల్ అనమాట. మ్యాంగోస్ని పచ్చడి కోసం పిక్ చేసినప్పుడు కొంచెం పెద్ద సైజులో ఉన్నవి, ఇంకా చాలా గట్టిగా ఉండేవి తీసుకుంటే బెటరు. ఎందుకంటే కాయ గట్టిగా ఉండడం వల్ల అందులో పిక్క చాలా ముదిరిపోయి ఉంటుంది. దానివల్ల పచ్చడికి ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. పచ్చడి కోసం చెట్టు నుండి కాయల్ని వేరు చేసేటప్పుడు కాయ అనేది డిహైడ్రేట్ అవ్వకుండా ఒక ఫుల్ బకెట్లో వాటర్ పోసి కాయల్ని మునిగిపోయేలా హాఫ్ అన్ అవర్ లేకపోతే 1 అవర్ ఉంచి తర్వాత దానిపై ఉన్న డస్ట్ అంతా క్లియర్ చేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ లేకుండా కాటన్ క్లాత్తో నీట్గా వైప్ చేసుకోవాలి. ఆ తర్వాత కాయ ముచ్చికని కట్ చేసినప్పుడు సోనా వస్తూ ఉంటుంది. అది కూడా క్లీన్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కలన్నీ కట్ చేసుకొని ఆ జీడిపై ఉన్న సన్నటి పేపర్ లాగా ఒక పొర వస్తూ ఉంటుంది. ఆ పొరను తీసేసి తుడిచి ముక్కలన్నీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ సిమ్లో పెట్టి ఎర్రగా వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి కూడా అంతే, కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది. ఈ పచ్చడి మిక్స్ కోసం ఒక మందపాటి గిన్నె తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కొన్ని కొన్ని వేసేసి ఆవపిండి, మెంతిపిండి, ఇంకా జీలకర్ర పొడి అంతా కొంచెం కొంచెంగా వేసుకొని బాగా ఆ ముక్కలకి పట్టించాలన్నమాట. పచ్చడికి కావాల్సిన సాల్ట్ కూడా వేసేసుకొని ఒక్కసారి నీట్గా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ కారం అనమాట. ఇది ఇంట్లో పట్టించిన కారము, సాల్టెడ్ కారం. అందుకని చెప్పేసి ఆల్రెడీ మనం పచ్చడిలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టు కారం కూడా వేసేసుకొని ముక్కలకు అన్నీ పట్టేలాగా ఒక్కసారి నీట్గా కలిపేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పోపు కోసం ఒక ప్యాన్లో పల్లి నూనె వేసి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసి ఇలా గంట పెట్టి తిప్పుతా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల అన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. అమ్మ చేసే ఆవకాయలో ఇది స్టార్ ఐటమ్ అనొచ్చు. ఎందుకంటే ఇది పోపులో వేసి మంచిగా ఫ్రై అయిపోయినాక పచ్చడిలో నానిపోయి వెల్లుల్లి ఎంత టేస్ట్ ఉంటుందో ఇది కూడా అంతకన్నా ఎక్కువ టేస్ట్ ఉంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టము.
గ్యాస్ ఆఫ్ చేశాక వెల్లుల్లి వేసుకోవాలి పోపులోకి. ఎందుకంటే వేడి మీద వేస్తే అవి మన మీద చిట్లిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కంప్లీట్గా చల్లారాక వేసుకుంటే హీట్కి అవి ఫ్రై అయిపోతాయి. ఈ పోపు పెట్టుకున్న ఆయిల్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఆవకాయలో కొంచెం కొంచెంగా ఆయిల్ పోసుకుంటూ నీట్గా కలిపేసుకుంటే ముక్కలన్నిటికీ ఆయిల్ అంతా పట్టేసి ఆ ముక్క అనేది మెత్త పడకుండా ఉంటుంది. మా ఇంట్లో 1 ఇయర్కి సరిపడా ఆవకాయ పచ్చడి అయితే అమ్మ పెట్టేసింది. అమ్మ ఎలా పెడుతుందో ప్రొసీజర్ చూసిర్రు కదా, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఏ పచ్చళ్ళు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఆవకాయలో ఆ వెల్లుల్లి అయితే చాలా చాలా ఇష్టము. ఈ సమ్మర్కి మ్యాంగో పచ్చడి మీ ఇంట్లో రెడీ అయిందా లేదా కూడా కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. కలిపి పెట్టుకున్న ఆవకాయ పచ్చడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే మనం 1 ఇయర్ పాటు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఫైనల్గా అమ్మ ఎంతో ప్రేమతో చేసిన ఈ ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Bye.